నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీయా లేదంటే ఆయుష్మాన్ భారత అనేది ఒక ప్రశ్నగా మారింది. మనకి తెలుసు, ఆ ఆరోగ్యశ్రీని తీసేసి ఆయుష్మాన్ భారత్ను కంటిన్యూ చేద్దాం అన్న ఒక ప్రతిపాదన అయితే వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలైతే కానీ, లేదంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మీడియా అయితే కానీ ఏ విధంగా తీసేస్తారు, ఎందుకంటే మనకు తెలుసు జగన్ దిగిపోయే ముందు ఇచ్చిన ఈ ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచడం జరిగింది. ఈ ఇరవై ఐదు లక్షలు అనేది మనకి ప్రజలకు చాలా విధాలుగా యూస్ అవుతుంది. ఆరోగ్యశ్రీ మనకు తెలుసు ఎంత బాగా ట్రీట్మెంట్స్ జరుగుతున్నాయో ఆరోగ్యశ్రీ మీద. ఎంతో మంది పెద్ద పెద్ద సర్జరీస్ కూడా ఈ ఆరోగ్యశ్రీ కార్డ్ మీద చేసుకొని క్లెయిమ్ చేసుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీని తీసేసి ఆయుష్మాన్ భారత్ను పెడితే ఖచ్చితంగా ప్రజలు నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఆయుష్మాన్ భారత్ అనేది ఐదు లక్షలు మాత్రమే, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకం. సో ఈ పథకం ప్రెజెంట్ కూడా అమలవుతూ వస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలది ఆరోగ్యశ్రీ అనమాట. ఇది ఇరవై ఐదు లక్షలుగా ఇప్పుడు ఉందన్నమాట. సో ఇరవై ఐదు లక్షల వరకు ట్రీట్మెంట్ చేయించుకొని క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే దీన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు తీసేస్తారు, ఆ ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ని కంటిన్యూ చేస్తారు అనేది వార్త. అయితే ఆ దీనికి ఎందుకు తీసేద్దాం అనుకుంటున్నారు ఒకసారి మనం ఆలోచించుకుంటే, జగన్ గవర్నమెంట్లో ఏదైతే ఆ ఆరోగ్యశ్రీ అమలైందో దాని అప్పు దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఉంది. అంటే ఈ పదహారు వందల కోట్ల రూపాయలు జగన్ దిగిపోయే టైంకి మిగులుందనమాట ఈ అప్పు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ అప్పును తీరిస్తేనే ఆరోగ్యశ్రీ అనేది కంటిన్యూ చేస్తాం అని చెబుతున్నారనమాట. ఈ నేపథ్యంలో ఈ పదహారు వందల కోట్లు తీర్చాలంటే దాదాపు నెలకి వంద కోట్ల దాకా కడుతూ ఉండాలి. సో ఈ నేపథ్యంలో దీన్ని పూర్తిగా తీసేసి ఆయుష్మాన్ భారత్ మీదే డిపెండ్ అయిపోదాం అని చెప్పి చంద్రబాబు అనుకుంటున్నారు. సో గతంలో కూడా ఒకసారి మనం చూసుకుంటే, గతంలో చంద్రబాబు దిగిపోయే టైంకి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు దిగిపోయే టైంకి ఏడు వందల కోట్ల రూపాయలు ఈ ఆరోగ్యశ్రీ అప్పు అయితే ఉంది. అయితే దాన్ని జగన్ జగన్ గవర్నమెంట్ వచ్చాక ఈ ఏడు వందల కోట్ల రూపాయలు తీర్చకపోతే ఆరోగ్యశ్రీని వెంటనే ఆపేస్తామని ఆ బెదిరించడం, వెంటనే జగన్ మూడు నెలల్లో ఈ అప్పును తీర్చడం, ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేయడం జరిగింది. కరెక్ట్గా జగన్ దిగిపోయే టైంకి ఆరోగ్యశ్రీ నిధుల్ని ఇరవై ఐదు లక్షలకు పెంచడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఈ ఆరోగ్యశ్రీని ఒక ఈ అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఈ నేపథ్యంలో వాళ్ళు వచ్చాక ఏదైతే నిధులు రిలీజ్ అవ్వాల్సి ఉందో గవర్నమెంట్ నుంచి అవి పదహారు వందల కోట్లు రిలీజ్ అవ్వలేదు, అప్పు అలాగే ఉంది. అయితే సెంట్రల్ నుంచి రిలీజ్ అవ్వాల్సిన డబ్బులు అయితే రిలీజ్ అయిపోయాయి. అయితే ఈ స్టేట్లో రిలీజ్ అవ్వని డబ్బులు ఇప్పుడు ఉన్న కూటమి గవర్నమెంట్ తీర్చాల్సి ఉంది. అవి తీరిస్తేనే ఆరోగ్యశ్రీ కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడున్న మనకు తెలుసు ఉన్న ఆ సంక్షేమాన్ని అమలు చేయడానికే డబ్బులు లేవు అంటున్న కూటమి గవర్నమెంట్కి ఇది ఇంకొక తలనొప్పిగా మారిందనమాట. అందువల్ల అలా అని తీసేద్దాము, ఆయుష్మాన్ భారత్ మీదే డిపెండ్ అవుదామంటే దానిలో పెద్ద పెద్ద సర్జరీస్ చేసుకోవడానికి అవ్వదు. స్టంట్స్ వేయడం కానీ ఇలాంటివేవి అవ్వవు, చిన్న చిన్న వాటివే అండ్ అండ్ లిమిటెడ్ థింగ్సే ఉంటాయి అన్నమాట. సో ఈ నేపథ్యం అండ్ ఐదు లక్షలు మాత్రమే, ఇరవై ఐదు లక్షల నుంచి ఐదు లక్షలకి కూటమి గవర్నమెంట్ వచ్చి కుదించింది, లేదంటే ఆరోగ్యశ్రీని తీసేసింది, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న స్కీమ్నే కంటిన్యూ చేస్తుంది అన్నప్పుడు ఇది ప్రజల్లోకి నెగిటివ్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి కూటమి గవర్నమెంట్ దీని మీద ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. Keep watching Volga News.